హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే వినాయకుని పూజ చేస్తున్నా. అందుకు ప్రసాదం వండుదామని ఏమైనా అయితే జరుగుతుంది బియ్యం. నేనైతే నిమ్మకాయలు పిండుతున్నా. ఇక పులిహోర రవ్వ కేసరి రెండు చేస్తున్నా. తయారు చేసి ఇక గుడికాడికి పోవాలి ఆరు గంటల వరకు. బియ్యం అయితే జరుగుతుంది. మెయిన్ అయితే మనం పులిహోర వండుకుంటప్పుడు అన్నం మెత్తగా. ఏం చేస్తున్నావు? ఏం చేస్తున్నావు? జరుగుతుంది. ఎంతసేపు చేస్తావు పులిహోర? అయ్యగారు వచ్చే టైం అయింది, తొందరగా చేస్తే తొందరగా వండి పులిహోర తీసుకొని పోదాం. ఓకే.
ఒక ప్యాకెట్ కిస్మిస్ తీసుకోవచ్చా? మొత్తం కాదు, కొన్ని రెండు మూడు.
పిల్లలు పిల్లలు ఓటకు
అన్నం ఇంకా చిచ్చు వేస్తలేదు. అన్నం జల్లి పెట్టింది అయిపోయింది. ఇగో పిన్ను ఏంటి ఏమంటా?
ఎట్లా పడతారు చేద్దాం. దీంట్లో ఇవరకు ఏదో నేను తీసుకుంటే ఎట్లా అంటే
పట్టు
ఉంటుంది. ఎన్ని పిల్లలు తీసిన? రెండేనా?
రెండో ఉన్నాయి దానికి.
డ్రై ఫ్రూట్స్ పది రూపాయలకు ఒక ప్యాకెట్, ఎనిమిది ప్యాకెట్లు కొన్నది రా ఒకేసారి. కిలోకే ఎనిమిది ప్యాకెట్లు. ఒక ప్యాకెట్ తింటాంది చిన్నగా కదా, నిమ్మలంగా తింటుంది. ఇక నేనేమో తీస్తానా తింటాను గట్లున్నా కదా చెప్తినా
ముందు
ఖరాబ్ చేయకు.
ముందు.
మూసుకుంటావా? దాంట్లో ఎందుకు వేసి చెప్తా.
కొన్ని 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 ఆ ప్యాకెట్ ఉంటే
ఇగో ఇగో అది మింగు.
ఉంటే.
అటు ఇటు అనునే ఉందా తింటావురా మింగు మరి. ఇంకా మింగు. పోతుంది. బొమ్మగడ ఇన్నాయి తెచ్చి ఇగో ఈడ చెల్లి కాడనే ఉంటుంది. అదే గొలుసుల కవరు. నేనేమన్నా తినబెట్టేదా కాదన్నా కారం ముట్టుకున్నా.
అవసరం కవర్ అవసరం లేదు.
యాది మనసు.
Line in.
Okay చూడు. ఓకే అక్కడ ఆమె అన్నం అయితే ఆరేస్తుంది, నేనైతే పోపు వేస్తున్నా. ప్రసాదం అయితే దద్దరిల్లాలే, ఫుల్ టేస్ట్ ఉంటుంది మనం వండితే అట్లుంటుంది మనం. పోయి చాలు చాలు.
పులిహోర అయితే రెడీ అయిపోయింది. ఇక నెక్స్ట్ వచ్చేసి రవ్వ కేసరి. ఇందులో వాటర్, ఇందులో రవ్వ, డ్రై ఫ్రూట్స్. రవ్వ కేసరి చూస్తా రెడీ అయిపోయింది. ఇక స్నానాలు చేసి గుడికాడికి పోవాల్సిందే. పూజ అయ్యగారు స్నానం చేసి అయితే గుడికాడికి అయితే బయలుదేరినాం. అయ్యగారు వస్తుండట. ఇక హారతి కర్పూరాలతో దేవుని దగ్గరకు అయితే పోతున్నాం, దీపాలతో.